కోల్కతాలోని ఆర్జీ కార్ మెడికల్ కాలేజీలో జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటన యావత్ దేశాన్ని ఉలికిపాటుకు గురిచేసింది. పనిచేస్తున్న చోటే అత్యంత పాశవికంగా ఆమెపై అఘాయిత్యం జరిగిన తీరు ప్రతి హృదయాన్ని మెలిపెడుతోంది. ఈ ఘటనకు సంబంధించి తాజాగా మరో విషయం వెలుగులోకొచ్చింది. తమ కుమార్తె డైరీలో ఓ పేజీ చిరిగి ఉందని బాధితురాలి తండ్రి చెప్తున్నారు. అమ్మాయి బ్యాగ్లో ఎప్పుడూ పర్సనల్ డైరీ ఉంటుందని, దాన్ని తామెప్పుడూ చదవలేదని అన్నారు. తను రోజూ తమతో అన్ని విషయాలు పంచుకుంటుందని, ఘటన తర్వాత తన డైరీని చూస్తే అందులో ఒక పేజీ కొంత చిరిగి ఉందని, దానికి సంబంధించిన ఫోటో తన వద్ద ఉందని బాధితురాలి తండ్రి ఓ జాతీయ మీడియాకు తెలిపారు. అయితే అందులో ఏముందనే విషయాన్ని బయటపెట్టేందుకు ఆయన నిరాకరించారు. ఆ విషయాలను బహిరంగంగా చర్చించొద్దని సీబీఐ తమకు సూచించినట్లు తెలిపారు. మరోవైపు వైద్యురాలి మృతదేహాన్ని తొలిసారి చూసిన ఓ సాక్షి మీడియాతో మాట్లాడారు. సెమినార్ హాల్లోని పోడియం వద్ద ఆమె విగతజీవిగా కనిపించిందని, ఒంటిపై కుర్తా చిందరవందరగా చిరిగిపోయి ఉందని ఆ సాక్షి ఓ జాతీయ మీడియాకు వివరించారు. ట్రౌజర్స్ కనిపించలేదని, మెడ నుంచి మోకాలి వరకు నీలిరంగు బెడ్షీట్ కప్పి ఉందని, ఆమె laptop, notebook, cell phone, water bottle పక్కనే ఉన్నాయని అన్నారు.